Jagtial rural మండలం చలిగల గ్రామంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. మంగళవారం బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు Bhoga Sravani స్వామివారి బ్రహ్మోత్సవాల్లో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు.
కట్నాలు సమర్పించుకున్న వారు గుడి ముంగట సమర్పించవలసిందిగా వారి పేర్లు రాయించుకోవాల్సిందిగా కోరుతున్నాము. అలాగే స్వామివారి కళ్యాణం కాసేపట్లో జరగబోతుంది కాబట్టి అందరూ అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి అన్నప్రసాదము భోంచేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాము.
నవీన్ స్వామి మకర తోరణం అట.
అలాగే వచ్చే వారికి బండ్లు పక్కన పెట్టి తొవ్వ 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 ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము.
నారాయణ గట్టి మేళం.
నక్షత్రే చతుర్దశ్యాం మంధవాసరే సంధ్యాయ సంధభూతాయ నరసింహాయ మంగళం.
శ్రీవైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరిణీ తటే రమయా రమమానాయ వెంకటేశాయ మంగళం. మంగళాశాసన పరైర్వదాచార్య పురోగమైః
సకృదాయ మంగళం.
గోవిందా.
లక్ష్మీనరసింహ భగవానికి లక్ష్మీ లక్ష్మీ నరసింహ మమ దేహి కరావలంబం.
కోరుతున్నాను. స్వామివారి కళ్యాణాన్ని అందరూ తిలకించగలసిందిగా కోరుచూ మధ్యలో ఉన్న భక్తులు కూడా
మెల్ల మెల్ల.
పుస్తలు మట్టలు స్వామివారికి సమర్పించుకున్న వారు
దండలు నవీన స్వామి, నవీన గారు
స్వామివారికి కట్నాలు సమర్పించుకున్న వారు మన గుడి ముంగట కట్నాలు పేర్లు రాస్తున్నారు కాబట్టి ఇక్కడ పేర్లు రాయించి అలాగే మట్టలు మంగళసూత్రాలు పెట్టిన వారు కూడా.
ఎనిమిది పూల దండలట.
సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం. అస్య శ్రీగోత్రోద్భవస్య నామధేయస్య
కట్నాలు సమర్పించుకునే వారు అందరూ అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా ఇక్కడ గుడి ముంగట కట్నాల వారి పేర్లు రాయించుకుని స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము.
పద్మావతీ నామ్నీం కుమారస్య ప్రవీణ్ కుమార్ నామధేయస్య ధ్రువపత్న్యస్య శ్రావణీ నామ్న్యాః నామ్యాం క్షేమస్థైర్యధైర్య వైరారోగ్య సిద్ధ్యర్థం శ్రీ లక్ష్మీనరసింహస్వామి కృపా కటాక్ష ఫల సిద్ధ్యర్థం శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవతనః అర్చన పూజాం సమర్పయామి. శ్రీ చరణాంకళాక్షి శ్రీవత్సవక్షసే క్షేమంకరాయ సర్వేశాయ శ్రీరంగేశాయ మంగళం.
పుట్టలు మట్టలు సమర్పించుకున్న వారు ఇక్కడ పేరు రాయించి స్వామివారికి కళ్యాణానికి స్వామివారి కళ్యాణానికి వలసిందిగా కోరుతున్నాము.
గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. మంగళాశాసనపరై మదాచార్య పురోగమై సర్వైర్జైవోర్వైరాచార్యై తత్ప్రదాయ
స్వామివారి కళ్యాణానికి వచ్చేసిన భక్తులు మన స్వామివారి కళ్యాణం కాసేపట్లో కాబోతు
నీరాజన దీపం దర్శయామి. శ్రీ లక్ష్మీనారసింహ శ్రీ లక్ష్మీనరసింహస్వామి కృపాకటాక్ష సిద్ధిరస్తు. లక్ష్మీనరసింహస్వామి కృపాకటాక్ష సిద్ధిరస్తు.
అమ్మవారికి సమర్పించుకోవాల్సిందిగా కోరుతున్నాము.
అలానా భవతి శతమనంతం భవతి శతం దేవ వర్ధనో ఇత్యభినిగమో భవతి శతమనంతం భవతి.
జరుగుని స్వామివారిని కోరుతూ అలాగే వారి.
కట్నాలు సమర్పించిన వారి పేర్లు చదవండి కొంచెం ప్లీజ్, ఏమనుకోకుండా. మట్టలు మంగళసూత్రాలు ఎవరైనా తెచ్చిన వాళ్ళు ఉంటే కట్నాల దగ్గర వాళ్ళ పేరు రాయించుకోండి. ఇంకా మరి కొద్ది క్షణాల్లో స్వామివారి కళ్యాణం జరగబోతుంది.